కాయవండి. జాగ్రత్త జాగ్రత్త, కంగారు పడకండి. అయ్యో పర్లేదు. ఏంటి ఇంత పెద్ద కాయ 20 రూపాయలా? ఎక్కువ తీసుకోవా?
<laughs> మీకు కావాలని ఇస్తున్నా అండి.
కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇంత పెద్ద కాయ 20కి ఇచ్చేస్తే ఎలాగా?
ఇవి ఉండలేండి చిన్నవి.
ఆ?
ఇగో
ఆ.
మీకేదో లాగిచ్చా.
అంతేనా? నాకు అర్థమైంది.
అందుకే మరి ఏమన్నా.
అమ్మయ్యా, ఈ రెండు కాయ ఆ?
రెండు చాలండి. రెండు చాలా.
రెండు చాలు.
సరేలేండి అయ్యగారు.
ఏ ఎంత ఇమ్మంటావు?
40 ఇవ్వండి.
అంతేనా?
చాలేండి.
అదే చివరి మాట అంటావా?
నాకు చాలేండి, అంత మట్టి భగవంతుడు పెట్టింది సంతోషం.
ఆ? ఎరా విన్నావా రెడ్డి?
ఆ, మనం పెట్టిన
కుప్పం
వింటున్నా గురుగారు.
మట్టికే కానీ దురాశ.
విన్నావా?
విన్నా.
ఇంకా నువ్వే అన్నావు పెద్దకాయ ఇచ్చాను, అది చాలు.
ఎరా విన్నావా?
<laughs> విన్నా గురుగారు.
ఇలాంటి వాళ్ళకి కదా మనం చెయ్యాలి, ఇలాంటి వాళ్ళ దగ్గర బేరం ఆడకూడదు. అందుకని పెద్దకాయ 300, చిన్నది 200. ఏం పిల్ల కరెక్టేనా? ఏం పేరురా తల్లి నీ పేరు?
శివరంజని.
అమ్మా ఏం చదువుతున్నారా? అమ్ములు ఏం పేరు, ఏం చదువుతున్నారా?
ఇంటర్.
ఏంటో మీకు ఎంతమంది పిల్లలు? ఈ పిల్ల మనవరాలనా? కాదు కాదు, ఎవరు పిల్ల?
మనవరాలు.
సార్ మీ పిల్లలు చదువుతారా?
ఆ,
వీళ్ళకి ఇచ్చేయండి. మేము ఊరు వెళ్తున్నాం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే రామ.
హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే.
గోవిందా.
గోవిందా.
ఇప్పుడు మీకు గిట్టుబాటు అయిందా?
ఆహా, గిట్టుబాటు.
ఈ పెద్దది 300. అరే కుప్పం, పెద్ద 300, చిన్న 200. ఇప్పుడు న్యాయం మాకు మనసు.
ఏమండి ఇంకా రెండు కన్నా.
వద్దు బాబు, వద్దు నాన్న, ప్లీజ్ నాన్న, మీరు అమ్ముకోవాలి ప్లీజ్ నాన్న, వద్దా. ఊరికే సంతోషం వేసింది, మీరు సైకిల్ మీద తిరుగుతున్నారు అందుకని ఏదో ఒకటి కొని మీకు సంతోషం, ఊరికే సరదాకి తీసుకున్నాం నాన్న.
ఏమండి ఆగండి.
ఎందుకు
నమస్కారం.
ఇంకో విషయం చెప్పనా, మీరు గమనించండి, మీరు చక్కగా బొట్టు పెట్టుకున్నారు, నాకు అసలు పర్లేదు చేద్దాం.
గుండెల మీద చేయండి, గుండెల మీద చేయండి అయ్యగారు.
<laughs> శ్రీకృష్ణ నాన్న, ఎండ నాన్న, జాగ్రత్త నాన్న, కొంచెం నీళ్ళలో ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, మంత్రం చెప్పుకోండి నాన్న, జాగ్రత్త నాన్న.
సంతోషంగా సంతోషం.
నాన్న నాన్న ఊరికే సరదాకే ఇవి కూడా తీసుకోకుండా ఉందును మరి ఎందుకంటే కనీసం వీళ్ళ ఇంట్లో అన్నా వండుకుంటారు కదా, అందుకని తీసుకున్నా. ఏ బాగుంది కదా, యోగా ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఎక్సర్సైజ్ చేయొచ్చు.
బాగుంది గురుగారు గదులు.
పెట్టి రైట్ అమ్మయ్యా, మనశ్శాంతి కదా.
అవును గురు.
రైట్, ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి.
In 200 meters, turn right onto Nandamuru Varupalam Road, Thuvvur, Amravati Road.
ఈ ఊరి పేరు Borapalem. Kuppam
Turn right onto Dandapadu
cut చేసాను.
sir.
Varupalam Road.